ఏదైతే అదే విధంగా ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి అర్బన్ ఎమ్మెల్యే దంపతి సూర్యనారాయణ గారికి అదే విధంగా రాష్ట్ర కార్యవర్గ సభ్యులు మోహన్ రెడ్డి గారికి ప్రతి ఒక్కరికి స్వాగతం పలుకున్నాం అందులో భాగంగా డెబ్బై ఆరవ గణతంత్ర శుభాకాంక్షలు ఇందూరు జిల్లా ప్రజలందరికీ కూడా ముఖ్యంగా రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారిని మరొక్కసారి అందరం కూడా గుర్తు చేసుకుంటూ ఈ గణతంత్ర దినోత్సవం నుంచి ఎందుకంటే డెబ్బై ఐదు సంవత్సరాలు పూర్తి చేసుకొని డెబ్బై ఆరు సంవత్సరంలో మనందరం ఈ వేడుకలు జరుపుకున్న సందర్భంగా భారతదేశం పటిష్టంగా నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో అన్ని రంగాల్లో ముందుకు వస్తున్న తరుణంలో మన హిందూరు ప్రజలకు కూడా బోర్డుతో పాటు కేంద్ర ప్రభుత్వం యొక్క అన్ని రంగాల అభివృద్ధితో ముందుకెళ్తున్న సందర్భంలో ప్రజలందరికీ కూడా మరొక్కసారి శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ ఈ గణతంత్ర దినోత్సవం సందర్భంగా యావత్తు హిందూరు ప్రజలందరూ కూడా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను ఎమ్మెల్యే గారు భారత్ మాతాకి జై శ్రీరామ్ డెబ్బై ఆరవ గణతంత్ర దినోత్సవ శుభ సందర్భంగా ఇందూరు నగర ప్రజలకు భారతీయ జనతా పార్టీ కార్యకర్తలకు నాయకులకు మరియు ఈరోజు జిల్లా కార్యాలయంలో మతాకీష్కరణకు పాల్గొన్న జిల్లా అధ్యక్షుడు దినేష్ కులాచారి గారికి మరియు పెద్దలు మోహన్ రెడ్డి గారికి జిల్లా ఆఫీస్ బీరర్స్కు కార్పొరేటర్లకు ఫ్లోర్ లీడర్కు అందరికి కూడా శుభాకాంక్షలు శుభాభినందనలు ప్రపంచంలోనే అతిపెద్ద రాజ్యాంగాన్ని రచించిన అంబేద్కర్ గారు తన రాజ్యాంగాన్ని ప్రవేశపెట్టి అమలుకి తీసుకొచ్చి డెబ్బై ఐదు సంవత్సరాలు పూర్తి చేసుకుని డెబ్బై ఆరో సంవత్సరం ఈరోజు అందరికి కూడా సమానమైన హక్కులు సమానమైన అవకాశాలు కల్పించిందంటే ఆయన రచించిన రాజ్యాంగంకే ఆ గౌరవం దక్త తెలియజేస్తూ ఉన్నా ఈరోజు దేశవ్యాప్తంగా భారతీయ జనతా పార్టీ ఒక జాతీయవాదంతో ముందుకెళ్తున్న తరుణంలో ఇతర పార్టీలు రాజ్యాంగాన్ని అవమానపరుస్తూ అంబేద్కర్ గారిని అవమానపరుస్తూ ఈరోజు వారు దేశ ప్రతిష్టను దిగజార్చే ప్రయత్నం చేస్తూ ఉన్నారు ఈరోజు భారతీయ జనతా పార్టీ శ్రేణులందరూ కూడా అంబేద్కర్ గారి గొప్పతనాన్ని గురించి కానీ రాజ్యాంగం యొక్క గొప్పతనం గురించి కానీ ప్రజలకు తెలియజేయాల్సిన అవసరం ఎంతైనా ఉందని తెలియజేస్తూ ఏదైతే అంబేద్కర్ గారి ఈరోజు కాంగ్రెస్ అడుగడుగున అవమానపరిచింది రాజ్యాంగాన్ని అవన అవమానపరుస్తూ అనేక సార్లు డెబ్బై ఐదు డెబ్బై ఆరు సార్లు రాజ్యాంగాన్ని మార్పు చేయడం జరిగింది ఈరోజు కేవలం భారతీయ జనతా పార్టీ ఒకటే అంబేద్కర్ గారి ఆశయాలకు అనుగుణంగా ఈరోజు నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం పరిపాలన చేస్తూ ఉంది మనమందరం కూడా వారిని ఆదర్శంగా తీసుకొని ముందు తరాలు కూడా ఆదర్శంగా తీసుకొని యువకులు వారిని దేశ అభివృద్ధిలో కానీ దేశ అభివృద్ధిలో భాగస్వాములు కావాలని అందరికీ కూడా కోరుకుంటూ మరొక్కసారి గణతంత్ర దినోత్సవ శుభతరంగా అందరికీ శుభాకాంక్షలు శుభాభిం తెలియజేస్తూ భారత్ పాతాకి